మా బావగారితో 30 సంవత్సరాలు నా ప్రయాణం సాగింది. మా బావగారు నన్ను 15 సంవత్సరాలు, అంటే నేను 10th fail అయి ఉన్నాను. ఆ టైంలో మా బావగారు పరిచయం అయింది. మా అక్కయ్యని చేసుకున్న తర్వాత నన్ను 10th class చదివించడం, ఇంటర్మీడియట్ ప్లస్ ఇప్పుడు ప్రస్తుతం చేస్తున్నటువంటి RPF head constable present చేస్తున్నాను. 26 సంవత్సరాల సర్వీస్ కంప్లీటెడ్ నాది. మరియు మా బావగారి గురించి చెప్పాలంటే చాలా ఉంది, కానీ 2 నిమిషాల టైమే ఉంది కాబట్టి 2 విషయాలు మీ ముందు చెప్పదలుచుకున్నా. ప్రతి మనిషి జీవితంలో అతి ముఖ్యమైనది సమయము, డబ్బు. ఈ రెండు ప్రతి మనిషికి ఎంతో విలువైనవి. ఆ సమయాన్ని ఎవరు వదులుకోవడానికి కానీ డబ్బుని వదులుకోవడానికి సాహసించరు. కానీ మా బావగారు సమాజం కోసం, ఫ్యామిలీ కోసం, బంధువుల కోసం, స్నేహితుల కోసం ఎంతో వెచ్చించారు. అది ఆయనతో పరిచయం ఉన్న ప్రతి ఒక్కరికి అనుభవమే. అది నేను ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. మీరందరూ చెప్తున్న మాటల వల్ల అందరికీ అర్థమైంది. ప్లస్ నాకు ఎంతో అనుభవం ఉంది తనతో సాగించిన ప్రయాణంలో. సమయము వెచ్చించడం అనేది అంటే ఫ్యామిలీని వదులుకొని ఎవరి దగ్గరికైనా వెళ్ళాలి అంటే అబ్బాయి ఏం వెళ్తాంలే అనిపిస్తుంది. ప్లస్ ఇంట్లో వాళ్ళు కూడా సహకరించరు. మనతో గడిపాడు, ఇంతమందితో సమయాన్ని వెచ్చించాడు అని అంటే తనకి భార్య పిల్లలు కూడా ఎంతో సహకారం అందించితేనే చేయగలరు. వాళ్ళ యొక్క సమయాన్ని మన కోసం త్యాగం చేశారు. అది మనకి ఎవరికి కనిపించదు. కానీ మనతో గడిపిన, మనకు వెచ్చించిన ప్రతి రూపాయి, ప్రతి సెకండ్ కూడా వాళ్ళు మనకి త్యాగం చేసినట్లే. ఆ త్యాగం ఎవరికైనా కనిపిస్తుందా? మనల్ని మనం చెక్ చేసుకున్నప్పుడు అది తెలుస్తుంది. నిజంగా రాజుగారి లాగా మనం చేయగలమా, రాజుగారిలాగా అందరికీ డబ్బులు వెచ్చించగలమా అని అంటే ఎవరూ వెచ్చించలేము. మేము ఆయన నుండి పొంది కూడా ఈరోజు కూడా మేము కూడా ఎవరికి అంతగా చేయలేకపోతున్నాం, సమయాన్ని కూడా ఇవ్వలేకపోతున్నాం. అది మాకు అనుభవానికి వచ్చేసరికి అర్థమైంది. అంటే ఒక పాజిటివ్ థింకింగ్ తోటి ఆయన ప్రతి మనిషికి ఉన్నంత కాలంలో, మనం జీవించినంత కాలంలో సమయాన్నైనా డబ్బునైనా అవన్నీ, డబ్బు అనేది సంపాదించుకుంటాం, కూడబెట్టుకుంటాం, కానీ ఉంటుంది అది. కానీ పంచం ఎవరికి? ఆయన అందరికీ, మనందరికీ పంచాడు. డబ్బుని పంచాడు, సమయాన్ని వెచ్చించాడు. ఆ రెండు కూడా ఎవ్వరు అసలు వెల కట్టలేము దాన్ని.
కాబట్టి అది పంచాలి అంటే ఎంతో ఎనర్జీ ఉండాలి మనిషికి. ప్రతి తను ఉన్నాడు, ఒక సభలో ఉన్నాడు అని అంటే అది ఎనర్జెటిక్గా మారిపోయింది. ఆ సభ మొత్తం కూడా ఎనర్జెటిక్గా మారిపోయింది. ఎందుకంటే తన యొక్క పాజిటివ్ వేవ్స్ అందరిలోనూ ఒక ఉత్సాహాన్ని రేకెత్తిస్తుంది. అది నేను ఎన్నో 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 సంఘటనలు మేము ఆయనతో పరిచయం అయిన దగ్గర నుంచి కూడా అలాంటి ఉత్సాహంగానే ప్రతి సందర్భంలో, ప్రతి వేడుకలో, ప్రతి పెళ్ళిలో, ప్రతి చావులో ఆ ఎనర్జీని అందరికీ పంచుతాడు. అది వెలకట్టలేనిది. కాబట్టి సమయము, డబ్బుని ఎంత పంచితే పెంచబడుతుంది, ఎంత దాచుకుంటే దోచుకోబడుతుంది. మనం అంతా దాచుకునే వాళ్ళమే, పంచేవాళ్ళం కాదు. నాకు తెలిసి ఇక్కడున్న మా బావగారి ఆస్తులు ఏవో కాదు, ఈ మీ అందరికీ పంచిన సమయము, మీ అందరికీ పంచిన డబ్బే ఆయన ఆస్తి. అంతకుమించి వేరే ఆస్తి ఆయనకి ఏం లేదు. ఆయన సొంతగా కూడబెట్టుకుందంటూ ఏమీ లేదు. మా అక్కయ్య పిల్లలు కూడా మా నాన్న స్వార్థంగా ఏది ఆలోచించట్లేదు, మా హస్బెండ్ స్వార్థంగా ఏది చేయట్లేదు, నలుగురి కోసం పనిచేస్తున్నాడు, కుటుంబం కోసం పనిచేస్తున్నాడు. అది మానవ సేవయే మాధవ సేవ అని వాళ్ళు గుర్తించి ఆయన్ని మనందరికీ వదిలేశారు. వాళ్ళ త్యాగాన్ని మనం గుర్తించాల్సిన అవసరం ఉంది. వాళ్ళందరికీ నా నమస్కారములు, ఆత్మ ప్రమాణాలక్క. Thank you బాబా, thank you అక్క. ఈరోజు ఇలా మేము ఉన్నాము అంటే ఆయన యొక్క అండదండలు మాకెంతో ఉన్నాయి, అది చెప్పలేను కూడా నేను. ఎంతగా అంటే ఒక మనిషి, ఒక కుటుంబం నుంచి ఒక మనిషి ఎదిగారు అని అంటే ఆ కుటుంబంలో ప్రతి అంటే వాళ్ళ పిల్లలు కూడా అంటే మొదటి ఒక 4 తరాల తర్వాత చూసుకుంటే నా ఒక్కదానికి చూసుకుంటే 4 తరాల వరకు కూడా మొదటి మెట్టు ఆయనే అవుతాడు. ఆయన వేసిన పునాదే. అట్లాంటి ఎంతోమంది జీవితాల్లో మొదటి మెట్టు, మొదటి రాయి ఆయన వేసినదే. ప్రతి కుటుంబం నుంచి ఒక్క మనిషి వచ్చాడు అంటే నాకు తెలిసే నేను వచ్చా, ఫస్ట్ మా అక్కయ్య వచ్చింది, తర్వాత నేను వచ్చా, మా బావగారు, మా హస్బెండ్, మా తమ్ముళ్ళు ఇద్దరు, మా మామయ్య కూతురు, ఇంకా మా చుట్టాలు చాలామంది ఉన్నారు. దాదాపు 15 మంది నాకు తెలిసిన వ్యక్తులే ఉన్నారు. అంటే ఆ 15 మంది వ్యక్తుల నుంచి ఎంతమంది ఉద్భవిస్తారు?
ఒక మనిషికి జాబ్ వచ్చింది అంటే వాళ్ళ తరం అక్కడితో మారిపోతుంది, వాళ్ళ లైఫ్ మారిపోతుంది. నేను చదువుకుంది ఇంటర్మీడియటే, అది కూడా ఇంటర్ ఫెయిల్, 10th fail. కానీ ఆయన రెండింటిని మళ్ళీ చదివించారు నన్ను. నా ఉద్యోగంలో ఎన్నో ఒడిదుడుకులు వచ్చినాయి. నా ఆర్పిఎఫ్ సెలక్షన్స్ అప్పుడైతే ఫుల్ ఫీవర్లో ఉన్నారు. 10,000 ఇలా తీసుకొని వచ్చి దానికి కూడా ఎన్నో అడ్డంకులు వచ్చినాయి. వాటిని అన్ని అందరికీ సర్ది చెప్పి నన్ను సెలక్షన్స్కి తీసుకెళ్ళి, నాకు జ్వరం వస్తే హాస్పిటల్లో జాయిన్ చెయ్యి, నువ్వు వెళ్ళిపో శాంతి అని అన్నారు. సరే అని చెప్పేసి ట్యాబ్లెట్లు వేసుకొని పడుకుంటే బస్సులో తెల్లారిపాటికి జ్వరం తగ్గింది. 3 డేస్ అక్కడ ట్రైనింగ్ సెంటర్లో నాతోనే ఉండి నన్ను సెలక్షన్స్ చేయించి, రన్నింగ్కి వెళ్తుంటే చచ్చిపోతే గ్రౌండ్లో చచ్చిపో శాంతి, జాబ్ మాత్రం పట్టుకొని రా, బ్రతికుంటే జాబ్ పట్టుకొని రా, ఈ ఒక్క మాట చెప్పారు. అప్పుడు తన షార్ట్ తన టీ షర్ట్ నాకేసి అప్పటికప్పుడు షూ కొని ఇచ్చారు. వెళ్ళి గ్రౌండ్లో లాస్ట్ మినిట్లో కింద పడిపోయా, కానీ నా లక్ష్యాన్ని ఛేదించుకొని వచ్చి నేను సక్సెస్ అయ్యా. అది ఆ సెలక్షన్స్ అయిపోయి వస్తుంటే కండక్టర్ జాబు అప్లికేషన్ బస్ స్టాండ్లో అమ్ముతుంటే మళ్ళీ అది తీసుకొని వచ్చి కండక్టర్కి అప్లై చేయించి అది కూడా ట్రైనింగ్ అయ్యి కండక్టర్ జాబ్ 1 ఇయర్ చేశాను. దాని తర్వాత ఇది వచ్చింది, ఆర్పిఎఫ్ వచ్చింది. దానికి రిజైన్ చేసే టైంలో కూడా డిఎం ఒప్పుకోలేదు. ఒప్పుకోకపోతే సార్ దీనికంటే బెటర్ ఉద్యోగం వచ్చినప్పుడు మన భవిష్యత్తుని ఇంతటితో ఆగిపోకూడదు కదా అని చెప్పి కన్విన్స్ చేసి డిఎం గారిని మళ్ళీ అక్కడ రిజైన్ చేసి మళ్ళీ ఆర్పిఎఫ్లో నన్ను మౌలాలీలో తీసుకెళ్ళి అక్కడ జాయిన్ చేసి, అట్లా ప్రతి సందర్భంలో ప్రతి చోట నా ఒక్కదానికి అంత హెల్ప్ చేశారంటే ఇంకా చాలామంది ఉన్నారు అలా హెల్ప్ పొందిన వాళ్ళు, అట్లా ఎంతోమంది. ఈరోజు మా బాబుని ధీరుభాయ్ అంబానీ కాలేజీలో బీటెక్ చదివించాను అంటే ఆయన పెట్టిన భిక్షే. అట్లా ప్రతి మనిషి ఆయన చేయి అందుకొని ప్రతి రూపాయి ప్రతి వాళ్ళకి ఎంతో ఉన్నతిని సాధించుకున్నారు. కానీ ఆ సమయంలో అది గొప్పగా అనిపించింది, కానీ మర్చిపోతారు. ఆ రోజు 30 సంవత్సరాల కిందట ఎంత ఎనర్జెటిక్గా ప్రతి ఒక్కరిని ఉత్తేజపరుస్తూ ఎంతో ఆలోచనతోటి వాళ్ళని మానసికంగా, శారీరకంగా, ప్లస్ మనీ పరంగా అన్ని రకాలుగా ఉత్తేజపరుస్తూ అందిస్తూ చేయూతనిస్తూ ఈ రోజు వరకు ఈ క్షణం వరకు కూడా అదే ఉత్సాహంతో ఉన్నారు. రిటైర్మెంట్ ఎక్కడుందండి?
రిటైర్మెంట్ లేనే లేదు, ఎప్పటికీ లేదు. మనం చెప్పుకుంటున్నాం రిటైర్మెంట్ అని. ఇట్లా చెప్పుకుంటూ పోతే మా బావగారి గురించి చాలా ఉన్నాయి. ఎంతో విలువైనటువంటి సమయాన్ని, ఆయన యొక్క మనీని మన కోసం వెచ్చించి మనందరి కోసం, ఆయనకి అంతకు మించిన ఆస్తులు కానీ ఏం లేవు, మనమే ఆస్తులం ఆయనకి. నాకు ఈ అవకాశాన్ని ఇచ్చినటువంటి అధ్యక్షులకి thanks అండి.
నిజం నిర్భయంగా ఉంటుంది, ప్రతిభ పలకరిస్తుంది, చేయూత జీవితాన్ని ఇస్తుంది, పొందిన భవిత పలకరిస్తే శాంతికుమారిలా ఉంటుంది. సో చాలా చాలా మంచి మీ అనుభవాన్ని పంచుకున్నారు. మనిషి కదిలితే అడుగు, మనిషి కదిలితే అడుగు, మనసు కదిలితే కన్నీరు. ఇప్పటి వరకు ఎప్పుడూ చూడలేదు రావూరి రాజు గారి కళ్ళు చెమ్మగిల్లాయని నేను ఎందుకో ఇప్పుడే చూశాను. నిజంగా ఇది చాలా అదృష్టమైనటువంటి వేదికగా భావిస్తూ భాను వారి కుమార్తె భానుని వేదిక మీదుగా సగర్వంగా ఆహ్వానిస్తున్నాను. అందరి కరతాళ మధ్య.